ktr గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. విచక్షణ రహితంగా వాళ్ళు ఆయన్ని ఎత్తుకొని వెళ్ళడం అనే ఫుటేజెస్ కూడా మనం చూసాం. సో దీని గురించి మనతో స్పందించేందుకు తెలంగాణ పిసిసి కార్యదర్శి కోట్ల శ్రీనివాసరావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
ktr గారిని ఎందుకు అరెస్ట్ చేశారంటారు సార్?
ఇప్పుడు చర్చ జరగాలి శాసనసభలో. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే ఒక మాట చెప్తారు, ఎప్పుడైనా ప్రతిపక్ష నాయకులకు ఎక్కువ సమయం ఇవ్వని చెప్తారు. మీరు అది కరెక్ట్ ఇవ్వాలి. ప్రతిపక్ష నాయకుడే సమస్యల మీద ఫోకస్ చేస్తే అధికార పార్టీ ఏం చేయాలి, ఎట్లా ఏ విధంగా ప్రణాళిక రచించాలని చెప్తారు. మీరు ప్రశ్నలు అడగకుండా గౌరవ స్పీకర్ గారు ఎంతో హోదాగా మర్యాదగా మీరు మాట్లాడండి మీరు మాట్లాడండి మాట్లాడకుండా డైవర్ట్ చేసి టాపిక్ డైవర్ట్ చేసి గందరగోళం సృష్టించి నమస్తే తెలంగాణ పేపర్ల మేము యుద్ధం చేసినామని ఒక ఫోటో వేయించుకోవడానికి వారు చేస్తున్న ఒక కుటిల రాజకీయ వ్యవస్థ. ఇప్పుడు సభల గందరగోళం చేస్తే స్పీకర్ గారు ఊరుకోరు కదా, సభ నడవాలి కదా, ప్రజల కోసం కదా సభ ఉన్నది. గంటకి ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి కదా. ఇలా వృధా చేసుకుంటా ధర్నాలు చేసుకుంటా డౌన్ డౌన్ అనుకుంటా ముఖ్యమంత్రి గారు క్షమాపణ చెప్పాలి అనుకుంటా ఉంటే సభను ఎట్లా, సభలో మీరు మాట్లాడండి, ముఖ్యమంత్రి గారు సమాధానం ఏనిక రెడీగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారే కాదు మొత్తం మంత్రి మండలి అందరూ కూడా సమాధానం చెప్పనీకి సిద్ధంగా ప్రిపేర్ అయ్యి అన్ని విషయాల మీద, ఇలా రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి మీద, మేడిగడ్డ కానీ, అదే విధంగా జాబ్ల విషయంలో కానీ, శాంతి భద్రతల మీద కానీ, బడ్జెట్ అలొకేషన్ మీద కూడా ఏ శాఖకు ఎంత ఇచ్చినామనే విషయం కూడా ఇలా మా మంత్రులంతా ప్రిపేర్ అయ్యి వస్తే మీరు శాసనసభలో ప్రశ్నించకుండా, మీరు అడగవలసిన ప్రశ్న అడగకుండా గందరగోళం సృష్టించి కేవలం మీడియాను అట్రాక్ట్ చేసే విధంగా, పత్రికలను అట్రాక్ట్ చేసే విధంగా మీరు ప్రవర్తించిన తీరుకు ఖచ్చితంగా స్పీకర్ గారు రూలింగ్ ఇస్తారు. రూలింగ్ ఇచ్చినప్పుడు మార్షల్స్ వస్తారు, తీసుకపోతారు. తీసుకపోయిన ప్రక్రియలో మోసుకపోతారు. ఇంటే ఇనని లేకపోతే లేదని అది మొత్తం ఎట్లుంటుందంటే జ్యుడిషియల్ పవర్ స్పీకర్ గారు ఆధీనంలో ఉన్న శాసనసభ ప్రాంగణం కూడా మొత్తం ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసు వాళ్ళు తీసుకుపోతారు. దానికి పెద్ద బాధపడవలసిన అవసరం లేదు. అదే అదే నిజంగా బాధపడవలసి వస్తే మా ముఖ్యమంత్రి గారు పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు కొడంగల్లో వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులతో పండుకున్న టైంలో వచ్చి దర్వాజాలు కొట్టి దర్వాజాలు ఇరగొట్టి తీసుకపోయిన సంగతి వారు మర్చిపోకూడదు ఈ సందర్భంగా. ఆ రోజు kcr గారు ముఖ్యమంత్రి ఉన్నారు, ఒక పార్లమెంట్ సభ్యుడు, ఒక పిసిసి ప్రెసిడెంట్ ఆ విధంగా చేయొచ్చా మరి?
అంటే ఆ రోజు ఆ విధంగా చేసేదని ఈ రోజు
అట్లని కాదు, అది తప్పే. ఆ రోజు చేసిన kcr గారు తప్పే, ఇలా ktr గారు చేస్తున్నది కూడా తప్పే. ఇద్దరిని నేను తప్పు పడుతున్నా. ఎందుకు తప్పు పడుతున్నా? మీరు ఆ రోజు రేవంత్ రెడ్డి గారిని మార్నింగ్ అవర్స్ వచ్చి బహిరంగంగా అంటే ఓపెన్ గా మీరు తీసుకుపోయి విచారించేది ఉండే, కానీ అర్ధరాత్రి తలుపులు కలగొట్టిన చరిత్ర మర్చిపోయిరా. ఇవాళ ktr గారిని ఎందుకు అరెస్ట్ చేయవలసి వచ్చింది? మేము అరెస్ట్ చేయలే, వాళ్ళే రాద్ధాంతం సృష్టించి వాళ్ళే గడబడి చేసి శాసనసభలో బైకాట్ చేసి మేము ఏది ఎక్స్ ఎక్స్ పేపర్లో ఎక్స్ పెడతారు, కానీ రేవంత్ రెడ్డి గారి ఫోటో ఇటు ktr ఫోటో పెట్టి ఆ ఐటెం కోసం చేస్తున్న ప్రక్రియ చింటూ గారు. అదంతా ప్రజాస్వామ్యం కోసం కాదు, ప్రజల కోసం కాదు, ప్రజల అభివృద్ధి కోసం కాదు, ప్రజల పక్షాన ప్రశ్నించే తత్వం లేని వాళ్ళు, సబ్జెక్టు లేని వాళ్ళు ఈ రోజు కావాలని గడబడి చేసి అరెస్ట్ అయిపోయి అది వాళ్ళ విఘ్నతగా ప్రజలు చూస్తున్నారు. వీళ్ళు అసమర్థులు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించి అరవై సీట్లు ఇచ్చారు. ఈ రోజు మా దగ్గర దాదాపు డెబ్బై ఎమ్మెల్యేల మంది ఉన్నారు. వీళ్ళు ఇట్లనే చేస్తే రేపు ఈ ప్రతిపక్ష హోదా కూడా దక్కదు. కనీసం ఐదారు మంది గెలిచే పరిస్థితిలో లేరు. శాసనసభ ఎన్నికల్లో చెంప చెల్లుమన్నారు, అదే విధంగా పార్లమెంట్ ఎన్నికల్లో గుండు సున్నా పెట్టారు. పార్లమెంట్ లో ఒక్క ఎంపీని కూడా శాసనసభ పార్లమెంటు దర్వాజా దాకేనే లేదు రాష్ట్ర ప్రజలు. అటువంటి రాష్ట్ర ప్రజలు సాయుధ పోరాటం చేసిన నేల, అదే విధంగా మరి తెలంగాణ పోరాటం చేసిన నేల, ఈ నేలతోని ఆ బీఆర్ఎస్ నాయకులు ఆ టిఆర్ఎస్ నాయకులు చేస్తున్న కుటిల రాజకీయ వ్యవస్థను ఉక్కు పా ఉక్కు పాదంతో తెలంగాణ ప్రజలు తొక్కుతనంలో ఎలాంటి సందేహం లేదు.
ఎమ్మెల్యేల గురించి మనం మాట్లాడుకుంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా ఎంపీలంతా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన వాళ్ళు అక్కడ ఉండకుండా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి చేరుతున్నారు, ఎందుకంటారు?
ఎవరు కూడా పోలే. మా దగ్గరికి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే మా ప్రే దీపాదాస్ మున్షి గారు ఏఐసిసి నాయకుల సమక్షంలో ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో చేరిరో ఇంతవరకు ఎవరు రిటర్న్ కాలేదు. నిన్న మొన్న మీరు ఏదో గద్వాల ఎమ్మెల్యే పోయిండు వచ్చినట్టు ఇలా ముఖ్యమంత్రి గారిని కలిసిండు, వాళ్ళు సాంఘీభావం తెలుపుకున్నారు, మేము ఇక్కడనే ఉంటాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రజారంజకమైన పాలన, గతంలో ప్రగతి భవన్ కు ఫామ్ హౌస్ కు పరిమితమైన ముఖ్యమంత్రి ప్రా ప్రజాభవన్ ప్రగతి భవన్ పోవాలంటే కంచెముళ్ళ దాటుకుంటూ పోవాల్సిన పరిస్థితి. కంచెముళ్ళు తీసి కంచెముళ్ళను బద్దలు కొట్టి ఇలా మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ గా తీర్చిదిద్ది గౌరవ ముఖ్యమంత్రి గారు. అక్కడ ప్రజా సమస్యలన్నీ కూడా రాష్ట్రంలోనున్న ముప్పై మూడు జిల్లాలకి వచ్చే ప్రజలకు అక్కడ పూర్తిగా వారి యొక్క సమస్యలు చెప్పుకోవడానికి అక్కడ ఒక మంత్రులు అధికారులతో కూడిన బృందాన్ని ఏర్పాటు చేసి వారిచ్చిన ఫిర్యాదు ఏదో నామకే వాస్తే ఫిర్యాదు కాదు, ఆ ఫిర్యాదును కంప్యూటర్లో ఫీడ్ చేసి సంబంధిత అధికారులకు పంపించి ఆ సమస్యను పరిష్కరించే దిశగా ఏదో ప్రజాపాలన జరుగుతుందంటే తెలంగాణ రాష్ట్రంలో ఉంది. చింటూ గారు, మీకు ఇంకో విషయం చెప్తా. ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. ఇవాళ అన్ని రాష్ట్రాల్లో తెలంగాణ ప్రభుత్వం ముందంజలో ఉంది. మిగతా రాష్ట్రాలన్నీ కూడా మనల్ని ఆదర్శంగా తీసుకుంటారు. ఇలా ఆరు గ్యారెంటీలు పెట్టాం. ఆరు గ్యారెంటీల్లో దాదాపు అన్ని గ్యారెంటీలు ఇలా ప్రజల వద్దకు వెళ్ళినాయి. మీకు ఒక మచ్చుకోక కూడా చెప్తా, ఇలా మహాలక్ష్మి స్కీమ్ కింద ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా ఫ్రీ టికెట్ మీద ప్రయాణిస్తారు. అంటే మహిళలు ఆనంద డోలికలో మునుగుతా ఉన్నారు, ఆనంద డోలికలో మునుగుతా ఉన్నారు. అదే విధంగా మీకు ఆరోగ్యశ్రీ పరిమితిని పెంచినాం. గతంలో ఐదు లక్షలు ఉండే దాన్ని పది లక్షలు తీసుకొచ్చినాం. అదే విధంగా జాబ్ క్యాలెండర్ జూన్ సెప్టెంబర్ నుంచి జూన్ రెండు తారీఖు నుంచి మొదలు పెడితే సెప్టెంబర్ పదిహేడు వరకు కూడా జాబ్ క్యాలెండర్ విడుదల చేసినాం. ఇప్పుడే అసెంబ్లీలో దానికి చట్టబద్ధత కల్పించిన ముఖ్యమంత్రి ఇవాళ నిజంగా చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడతాయి. ఇట్లాంటి జాబ్ క్యాలెండర్కు చట్టబద్ధత చేసిన అసెంబ్లీ దేశంలో ఎక్కడా లేదు.
ముఖ్యంగా మనం జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడుకుంటే గత ప్రభుత్వంలో నిరుద్యోగులు చాలా అసమర్థత వ్యక్తం చేశారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు జాబ్ క్యాలెండర్ అనేది విడుదల చేయలేదు, జాబ్లు అనేది ఇవ్వలేదు అని చెప్పేసి. ఏదైతే రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు, మీకు నిరుద్యోగులకు నేను జాబ్లు ఇస్తాను, జాబులు ప్రొవైడ్ చేస్తాను, ఈ జాబ్లు ఈ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు విడుదల చేస్తారు, ఇంకా అది దీని గురించి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఈ ఆ రోజు తెలంగాణ ఉద్యమం దేని మీద నడిచిందండి? నీళ్లు, నిధులు, నియామకాలు. దాని మీదనే పన్నెండు వందల మంది విద్యార్థులు బలిదానాలై ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ ఎన్నో రకాలుగా జేఏసీలు ఏర్పడి తెలంగాణ సాధించుకున్నాం. శ్రీమతి సోనియా గాంధీ ఆ రోజు పార్లమెంట్ సైతం బంధించి తెలంగాణ బిల్ పాస్ చేసి, లోకసభలో బిల్ పాస్ అయిన తర్వాత అది రాజ్యసభకు వచ్చింది. రాజ్యసభలో బిల్ పాస్ అయిన తర్వాత స్ట్రేట్ గా అది రాష్ట్రపతి భవన్కి వచ్చింది. రాష్ట్రపతి భవన్ పోయిన తర్వాత ఎక్కడ నా తెలంగాణ బిడ్డలు ఇంకా చనిపోతారో, ఏదైతే కరీంనగర్ బహిరంగ సభలో నేను మాట ఇచ్చిన తెలంగాణ ఇస్తాని, ఎక్కడ టెక్నికల్ గా ఈ బిల్లు ఆగిపోతుందని శ్రీమతి సోనియా గాంధీ గారు ఆ రోజు రాష్ట్రపతిగా ఉన్న ప్రణబ్ ముఖర్జీ దగ్గరికి పోయి కన్నీళ్లు పెట్టుకొని తెలంగాణ బిల్ ఆమోదం చేసి అపాయింట్ డే తీసుకున్నది జూన్ రెండు. ఏ ఉద్యోగాల కోసం అయితే కొలువుల కొట్లాటలో ఉస్మానియా విద్యార్థులు త్యాగాలు చేసిరో కనీసము ఆ ట్యాగ్ లైన్ కూడా పట్టించుకోలేని గత ప్రభుత్వాన్ని బొందబెట్టిరని సందర్భంగా చెప్పదలుచుకో. అందుకొరకే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమంటారు, మేము వచ్చి డిసెంబర్ ఏడు నాడు ప్రమాణ స్వీకారం చేసినాము. డిసెంబర్ ప్రమాణ స్వీకారం చేసినానికి ఈ రోజుకు ఏడు నెలలు అయింది. ఈ ఏడు నెలల లోపల దాదాపు ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు ఎల్బీ ఎల్బీ స్టేడియం సాక్షిగా ఉద్యోగాలు ఇచ్చినాము. ఆ రోజు అవినీతిమయమైన టిఆర్ఎస్ ప్రభుత్వంలో టిఎస్పిసిని ప్రక్షాళన చేయమని అప్పటికి ప్రభుత్వాన్ని కోరినాం, గవర్నర్ గారు కోరినాం, ఎన్నోసార్లు టిఎస్పిసి దగ్గర ధర్నా చేసినా కూడా ప్రక్షాళన చేయలేదు. దానివల్ల ఉద్యోగాలు రావాల్సిన ఉద్యోగాలు రాలేదు. ఆ ఉద్యోగాల కోసమే టిఎస్పిసిని ప్రక్షాళన చేసి ఇలా జాబ్ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ job notification group one already విడుదలైంది. ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు ఇచ్చినాము. అదే విధంగా ఇలా శాసనసభలో చట్టభద్రత చేస్తుర్రు. జూన్ రెండు నాటి నుంచి మొదలుకొంటే సెప్టెంబర్ పదిహేడు లోపల ఈ రాష్ట్రంలో నిరుద్యోగులు అనే వాళ్ళు ఉండొద్దు.
ఈ ప్రభుత్వం నిరుద్యోగుల పక్షపాతి. ఏ చదువుకున్న విద్యార్థి కూడా ఉద్యోగానికి అర్హత ఉన్న ప్రతి విద్యార్థి కూడా జాబ్ ఇచ్చే దిశగా ఇలా చట్టసభలో ఇలా దానికి చట్టబద్ధత కల్పిస్తుంటే గతంలో ఎన్నడూ కూడా ఉద్యోగ నిరుద్యోగుల గురించి ఈరోజు మాట్లాడలేదు. ఈరోజు నిరుద్యోగుల వృత్తి ఇస్తా ఉన్నాం, జాబ్ క్యాలెండర్ ఇస్తా ఉన్నాం, అదే విధంగా ఉద్యోగాలు రిలీజ్ కూడా చేస్తున్నాం. అందుకొరకే ఒక పారదర్శకంగా ఒక దూరదృష్టితోని మంత్రులందరూ కూర్చొని క్యాబినెట్ లో నిర్ణయం చేసి జాబ్ క్యాలెండర్ కు చట్టభద్రత ఇవ్వాలి. ఇలా అసెంబ్లీలో అయిపోతుంది. ఇలా మీరు చూడండి, రేపు ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఉత్సవాలు చేసుకొని బ్రహ్మాండంగా ప్రభుత్వానికి సానుభూతి, ప్రభుత్వం ఏంటో మేము ఉన్నామనే దిశగా ఈ రోజు నిరుద్యోగులందరూ కూడా రేపు ఆర్ట్స్ కాలేజ్ దగ్గర పెద్ద ఎత్తున వాళ్ళ యొక్క ఉత్సాహాన్ని చూపించడానికి ముందుకు వస్తా ఉన్నారు. కనుక ఏ నీళ్లను ప్రొటెక్షన్ చేస్తాం, నిధులను ప్రొటెక్ట్ చేస్తాం, ఉద్యోగాలు ఇస్తాం. ఇది రేవంత్ రెడ్డి గారి దృష్టిలో ఉన్న ముఖ్యమైన అంశం. గత ప్రభుత్వం లేక ఈ ట్యాగ్ లైన్ తుంగలో తొక్కలే, ట్యాగ్ లైన్ మళ్ళీ తుంగలో తొక్కితే లైవ్ లో తీసుకొచ్చిన ముఖ్యమంత్రి ఎవరంటే రేవంత్ రెడ్డి గారని ఈ సందర్భంగానే చెప్పదలుచుకున్నాను. కనుక ఏ నిరుద్యోగులు కూడా ఈ రోజు గడ్డాలు మీసాలు పెంచుకొని తిరగవలసిన అవసరం లేదు, ఆత్మహత్యలకు పాల్పడవలసిన అవసరం లేదు. మన ఉద్యోగాలు వస్తాయి. మన ఉద్యోగ జాబ్ క్యాలెండర్ సాక్షాత్తు సరూర్నగర్ స్టేడియంలో మన అగ్ర నాయకురాలు ప్రియాంక గాంధీ గారి చేతే యూత్ డిక్లరేషన్ అని చేయించినాం కదా. ఈ రోజు రాష్ట్రంలో వ్యవసాయం చేసుకున్న కూలీలు కానీ వ్యవసాయదారులు కానీ ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటారుగా? చేసుకుంటలేరు. ఇలా రైతు బీమా చేశాము, రైతు భరోసా ఇస్తా ఉన్నాము, రైతులకు కావాల్సిన ఎరువులు ఇస్తా ఉన్నాము, రైతులకు కావాల్సిన అన్ని రకాల సదుపాయాలు. ఇది రైతుల ప్రభుత్వం కదా. ఒకనాడు టీఆర్ఎస్ గవర్నమెంట్ల, తెలుగుదేశం గవర్నమెంట్ల వ్యవసాయం దండుగ అంటే వ్యవసాయం పండుగ అని చెప్తున్నాం కదా మేము ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము. అందుకొరకే ఇలా అన్ని వర్గాలు, రైతులు కానీ, మహిళలు కానీ, విద్యార్థులు కానీ, విద్యార్థులు కానీ, సబండ కులాలు కానీ ఈ రోజు బడ్జెట్ లో ప్రతి కులానికి కూడా ఇలా బడ్జెట్ అలొకేషన్ చేసి ఇలా అన్ని ప్రభుత్వం ప్రభుత్వాన్ని మెచ్చుకునే దిశగా ఇలా బడ్జెట్ అలొకేషన్ చేసి అన్ని వర్గాలను, కుల వృత్తులను ప్రోత్సహిస్తున్న ప్రభుత్వం ఏదైతే ఉందో అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈ రాష్ట్ర ప్రభుత్వం. కనుక ఈ రాష్ట్రంలో సబండ వర్గాలు కూడా ఇలా సుఖశాంతులుగా ఉన్నాయి. అదే విధంగా మీకు ఇంకొకటి చెప్పి నేను ముగిస్తా. ఇలా వరుణదేవుడు కూడా మా పక్షాన ఉన్నాడు. ఇలా జూరాల తీసుకొని, శ్రీశైలం తీసుకొని, నాగార్జున సాగర్ తీసుకొని, డిండి ప్రాజెక్ట్ తీసుకొని, శ్రీరామ్ సాగర్ జలకలతోని ఇలా మరి నిండు కుండలా మరి ఇలా రాష్ట్రం ఉంది. అంటే రైతులు సంక్షేమంగా ఉన్నారు, సుభిక్షమైన పాలన, సుభిక్షమైన పరిపాలన. రైతుల ఒక రైతు కొడుకే ఇలా ముఖ్యమంత్రి కదా. ఒక చిన్న గ్రామం నుంచి వచ్చిన, కొండారెడ్డిపల్లి నుంచి వచ్చిన, రైతు కుటుంబం నుంచి వచ్చిన మా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ జీవన శైలి మీద, కుల వృత్తుల మీద పట్టున్న నాయకుడు కాబట్టి అన్ని కులాలకు మద్దతు ఇచ్చి ఈ రోజు మరి ఈ రోజు మరి రాష్ట్రాన్ని నడిపిస్తారు. ఇంకొక విషయం మీకు చెప్పాలి, ఈ విభజన వర్గీకరణ విషయంలో కూడా రేవంత్ రెడ్డి గారు ఒక ప్రత్యేక కమిటీని వేసి ఆ ప్రత్యేక కమిటీ ద్వారా ఒక లాయర్ని పెట్టి సుప్రీంకోర్టులో కొట్లాడిపించిన చరిత్ర కూడా రేవంత్ రెడ్డి గారు. కనుకనే ఈ రాష్ట్రంలో ఎంఆర్పిఎస్ వర్గీకరణ జరిగింది. దానికి శ్రీకారం చుట్టింది ఎవరంటే రేవంత్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు.